మోక్ష పంచమి విషయంలో కన్నీళ్లు పెట్టించిన ఎపిసోడ్ ఏమైనా ఉందా అంటే ఇదే అనే చెప్పుకోవచ్చు. పంచమిని చూసి బోరు బోరుని ఏడుస్తూ ఉంటాడు మోక్ష. నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు, ఇక జన్మలో నువ్వు అమ్మవు కాలేవు, నేను నాన్నను కాలేను, నా బిడ్డను నాకు దూరం చేయొద్దు పంచమి అంటూ ఉంటే, నేను అత్తయ్యకి మాట ఇచ్చాను, నాకు భర్త కావాలి, అత్తయ్యకి కొడుకు కావాలి అని అయితే చెప్తూ ఉంటే, ఇక పంచమి తీసుకున్న షాకింగ్ నిర్ణయానికి ఇంట్లో అందరూ షాక్ అవుతారు. పైగా వద్దు పంచమి, దీనికి ఏమైనా పరిహార మార్గాలు ఏమైనా ఉంటే చూద్దామని అందరూ చెప్పినా కూడా వినిపించుకోదన్నమాట పంచమి. అలాగే వైదేహి కూడా మోక్షాన్ని బలవంతంగా గదిలో బంధించి మరీ పంచమిని లాక్కొని వెళ్ళిపోతుంది వైదేహి. అయితే ఇదంతా చూసిన నాగేశ్వరి నాగమాతకు చెప్పుకుంటుంది, ఈ చేతులు చేదాటిపోయింది, పంచమి పరిస్థితి పూర్తిగా మారిపోయింది, తనంతటి తానే బిడ్డని కోల్పోవాలని అనుకుంటుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు నాగమాత అంటే, నీకు పుట్టబోయేది విశాలాక్షి అని చెప్పి చూద్దాము, కనీసం అప్పుడైనా మనసు మార్చుకుంటుందేమో అన్నట్టుగా నాగమాత నాగేశ్వరికి చెప్తుంది. పంచమిని కలిసి ఈ మాట చెప్పు అంటుంది. అయితే ఈలోపే పంచమి అలాగే వైదేహి హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ పంచమి మోక్ష గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఆ బిడ్డ మీద ఎంతగా ఆశలు పెంచుకున్నాడు అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఓవైపు కరాలి అలాగే ఫణీంద్ర కూడా ఆ కొన్ని గడిలు మనం కానీ వాళ్ళని ఆపగలిగితే ఇక మనకు ఏ ఇబ్బంది ఉండదు, మోక్ష పంచమి విషయంలో సంతోషం అన్న మాటే ఉండదు, పంచమి కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోతుందని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక మోక్ష ఎలాగోలా ఇంట్లోంచి తప్పించుకొని హాస్పిటల్కి అయితే పరిగెత్తుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటాడు హాస్పిటల్కి. అయితే ఇంతలోనే అసలు ఘట్టం కూడా జరిగిపోతూ ఉంటుంది. పంచమిని ఏమో బెడ్ మీద పడుకోబెట్టి మత్తు ఇంజక్షన్ అయితే ఇచ్చేస్తారు. ఇక జరగాల్సింది ఏంది అంటే అబార్షన్ అన్నమాట. ఇక అది జరగకుండా ఏదో ఒక శక్తి ఆపగలిగితే పంచమి మోక్షాలు చాలా సంతోషంగా ఉంటారు. మరి నాగమాత వస్తారా, సుబ్రహ్మణ్య స్వామి వస్తారా, లేదా పంచమియే తన మనసు మార్చుకొని నా బిడ్డ నాకు కావాలి అంటూ వెళ్ళిపోతుందా అనేది ట్విస్ట్. అది ఎలా జరుగుతుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.